దేవుని పరిశుద్ధ నామానికి మహిమ కలుగును గాక. ఈ అవకాశం ఇచ్చిన దైవజనులకి, సమూయేలు గారికి హృదయపూర్వక వందనాలు తెలియజేస్తున్నాను.
చెప్పండి.
చాలా చక్కని విషయాలు మరి చెప్తున్నప్పుడు మనందరికీ సంతోషం, నిజమే, చాలా సంతోషం కలుగుతుంది. మరి 14వ వివాహ మహోత్సవం, 15వ, 15లో 14 సంవత్సరాలు విజయవంతంగా పూర్తి చేసుకుని 15వ సంవత్సరంలో అడుగుపెట్టారు.
14 పూర్తయి 15.
మరి సామెతల గ్రంథం చెప్తుంది కదా, భార్య దొరికిన వారికంట కొందరు మేక అంటున్నారు.
మేలు దొరికింది.
దేవుని స్తోత్రం. కొందరికి మేకలే దొరుకుతూ ఉంటాయి. దేవుని స్తోత్రం. హల్లెలూయా. చెప్పుతారు, పొట్ట చిమ్ముకుంటే కాలు మీద పడుతుందని, పొట్ట చిమ్ముకుంటే కాలు మీద పడుతుందని. కాబట్టి చాలామంది అందరి ముందు మంచిగా తొడలు కొట్టి గంభీరంగా వాక్యం చెప్తారు. కానీ అలాగే వారి భార్యలు ఉన్నప్పుడు చాలా జాగ్రత్తగా చెప్పాలి. ప్రియమైన బిడ్డలారా, మరి భార్యలు ఉన్నప్పుడు లేకపోతే చాలా మంది భయపడుతూ ఉంటారు పాస్టర్ గారు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ఎందుకంటే వాళ్ళ హిస్టరీ అంతా చెప్పండి, ఎవరికి తెలుస్తుంది?
వాళ్ళకే తెలుస్తుంది.
పాస్టర్ గారికి తెలుస్తారు. కాబట్టి అక్కడి నుంచి రావాలి మంచి సాక్ష్యం అనేది. దేవునికి స్తోత్రం. భార్య దగ్గర మంచి సాక్ష్యం ఉంటే, కుటుంబంలో మంచి సాక్ష్యం ఉంటే, సమాజంలో కూడా మంచి సాక్ష్యాన్ని సంపాదించుకోవచ్చు. స్తోత్రం, హల్లెలూయా. కాబట్టి చక్కని విషయాలు దైవజనులందరూ కూడా తెలియజేశారు. నాలుగే నాలుగు విషయాలు ఏంటంటే, వాక్ టుగెదర్ అంటే కలిసి నడవాలి. దైవజనులు మరి దేవరాజయ్య గారు విజయవాడలో పరిచర్య చేస్తారు. ఆయన చెప్పిన నాలుగు విషయాలు ఏంటంటే, వాక్ టుగెదర్ అంటే కలిసి నడవాలి, కలిసి నడవాలి. సేవలో కలిసి నడిచేవారుగా ఏ సంఘం అయితే, లేకపోతే ఏ భార్యాభర్తలు అయితే, ఏ దైవజనులు దైవ సేవకులు ఉంటారో ఆ సేవ బహుగా ఫలిస్తుంది. స్తోత్రం చెప్పండి.
హల్లెలూయా.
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 Walk together. రెండోది వర్క్ టుగెదర్, కలిసి పని చేయాలి, కలిసి పని చేయాలి. అకుల ప్రిస్కిల్లాలు మనకి చాలా సాదృశ్యంగా ఉంటారు. వాళ్ళిద్దరూ కూడా కలిసి దేవుని పరిచర్యలో ముందుకు కొనసాగారు. కొంతమంది ఉంటారు ప్రియమైన బిడ్డారా, పాస్టర్ గారేమో టైం అయిపోతుంది, టైం అయిపోతుంది అంటే పాస్టర్ గారు కొంతమంది ఇంకా చీర కట్టుకోవడం, రెడీ అవ్వడం చూస్తూ ఉంటాం. కానీ వారిని కూడా సిద్ధం చేసి ముందుకు వెళ్ళడం ద్వారా దీవించబడతాయి సేవలు. స్తోత్రం కలుగును గాక. నాకు తెలిసి చాలామంది సేవలు బహుబలంగా, మరి అబ్రహాం గారు నాన్నగారు కదా, కృపాపాలు గారు బహుబలంగా పరిచర్య చేస్తున్నారంటే, అబ్రహాం గారు మీ అన్నయ్య గారు, వారు కూడా బహుబలంగా పరిచర్య చేస్తున్నారంటే, అలాగే ఇక్కడ ఉన్న దైవజనులందరూ కూడా మంచిగా పరిచర్య చేస్తున్నారంటే వెనకాల చాలా మంది పాస్టరమ్మ గారు కష్టపడి పనిచేస్తున్నారు. స్తోత్రం.
Amen.
నిజం చెప్పాలంటే వారు చేసే ప్రార్థన, వారు చేసే పరిచర్య, వారు చేసే ఆదరణ ద్వారానే మరి గొప్ప పరిచర్య జరుగుతుంది. దేవునికి స్తోత్రం. మన మధ్యలో అక్క ఉన్నారు అంటే మీ అందరూ కూడా అక్కని నేను, రాజుగారు ఏది మన ప్రెసిడెంట్ గారు ఎక్కడికి వెళ్ళారు? దేవునికి స్తోత్రం. ప్రెసిడెంట్ గారి యొక్క భార్య గారు, వారు నేను చూసినప్పుడు వారు ఎంతో మంచి పరిచర్య. అలాగే స్వాతి గారు కూడా చక్కగా మేము వచ్చినప్పుడల్లా చక్కగా అలా అన్నయ్య వస్తే మరి రెండు కప్పు, 2 టీ స్పూన్లు ఎగస్ట్రా వేసి మొత్తం టీ పెట్టి మమ్మల్ని అందరినీ కూడా సంతృప్తి పరుస్తారు. దేవునికి స్తోత్రం. హల్లెలూయా. పరిచర్య మరి కలిసి పనిచేయాలి. అబ్రహామును గురించి ఇందాక దైవజనులు తెలియజేశారు. నిజంగా అబ్రహాము పని చేశాడు, తన భార్యకు పని చెప్పాడు. ఆల్రెడీ పడుకుంది, రెస్ట్ తీసుకుంటుంది. ఏంటి, మిట్ట మధ్యాహ్నం దైవ సేవకులు, దైవజనులు వచ్చినప్పుడు వెంటనే వారికి వండి వడ్డించడం అనేది మామూలు విషయం కాదు. హల్లెలూయా. 3 సేర్లు అంటే 3 కేజీలు అనుకుందాం. 3 కేజీలు మరండి ఆ పిండిని పిసికి రొట్టెలు చేయడం అంటే మామూలు విషయం కాదు. హల్లెలూయా. అబ్రహాం గారేమో ఏంటి మజ్జిగను అలాగే పాలను ఆయన ఏమో సిద్ధం చేస్తున్నాడు. అలాగే సేవకుడు కూడా వెంటనే ఆ దూడని వధించి దాన్ని కూడా మరి కాల్చి తీసుకొచ్చాడు. ప్రియమైన దేవుని బిడ్డలారా, వారి ఇంట్లో పని జరిగింది. కలిసి పని చేస్తే ఖచ్చితంగా సేవ అభివృద్ధి జరుగుతుంది. ఆమేన్. కనుక ప్రియమైన దేవుని బిడ్డ, వాక్ టుగెదర్, రెండోది వర్క్ టుగెదర్, మూడోది వర్షిప్ టుగెదర్. కలిసి ఆరాధన చేయాలి. స్తోత్రం. కలిసి ఆరాధన చేయాలి. కొంతమంది పాస్టర్ గారులే చేస్తారు కానీ పాస్టర్ అమ్మల గారులకి సమయం ఇవ్వరు కదా. పాస్టర్ అమ్మ గారులు కూడా సమయం ఇవ్వాలి. వాళ్ళు కూడా కలిసి ఆరాధన చేస్తే అనేక మంది ఆత్మతో నింపబడతారు. ఆమేన్. చప్పట్లు కొట్టి ప్రభు నామమున మహిమపరుద్దాం. కలిసి ఆరాధన చేయాలి. Walk together, work together, worship together. నాలుగోది ప్రేయర్ టుగెదర్. కలిసి ప్రార్థన చేయాలి. స్తోత్రం. హల్లెలూయా. కలిసి ఎవరైతే ప్రార్థన చేస్తారో వారు బహుగా ఫలించుతారు. హల్లెలూయా. కలిసి ప్రార్థన చేయాలి. మాకు ఏ సమస్య వచ్చినా, మాకు ఏమి అక్కరతలు వచ్చినా ఎవరికి చెప్పము, పరలోకపు తండ్రికి చెప్పుకుంటాం. స్తోత్రం. కుటుంబ ప్రార్థనలో మా అర్పణ్ గాడు ఫస్ట్, మూడో వాడు ఆడు ప్రార్థన చేస్తాడు. రెండో వాడు అభిషా జవి ఆడు ప్రార్థన చేస్తాడు. అర్పిత ఆమె మా అమ్మాయి ప్రార్థన చేస్తుంది. తర్వాత పాస్టమ్మ గారు ప్రార్థన చేస్తారు. చివరికి నేను ప్రార్థన చేస్తాను. మాకు ఫైనాన్స్ ఉంది. ఆ ఫైనాన్స్ కట్టుకోవాలంటే, ప్రభువా, నాకు ఈ నెలలో ఫైనాన్స్ ఉంది ప్రభువా, ఆ ఫైనాన్స్ తీరాలంటే మీ వల్ల అవుతుంది ప్రభువా, సహాయం చేయమని ప్రార్థన చేస్తే ఫైనాన్స్ దేవుడు మరి కట్టడానికి ప్రభు కృప చూపిస్తారు. స్తోత్రం.
పైనుంచి పంపించాడు.
తర్వాత రెండవదిగా మేము ఎప్పుడు చూడ మరి కరెంటు బిల్లు కోసం ప్రార్థన చేస్తాం. ఎందుకంటే కరెంటు బిల్లు పిల్లలకి మరి ఎండ భయంకరంగా ఉందని మరి ఏసీ అమ్మగారు కొనిచ్చారు. మరి ఏది అడిగినా దేవుడు ఎవరో ఒకరి ద్వారా ప్రేరేపించి చక్కగా మరి దేవుడు అన్ని అనుగ్రహిస్తూ ఉంటాడు. కుటుంబ ప్రార్థన మేము చేసుకున్న ప్రార్థన ద్వారా అన్నీ కూడా దేవుడు సమకూరుస్తున్నాడు. స్తోత్రం చెప్పండి. ప్రార్థన బలం కుటుంబంలో, సంఘంలో ప్రార్థనలు జరుగుతూ ఉంటాయి. కానీ సేవకులు గృహాల్లో, కొంతమంది గృహాల్లో కుటుంబ ప్రార్థనలు జరగట్లేదు. అందుకే కొంతమంది సేవ బహుగా ఫలించట్లేదు. స్తోత్రం. మనం ఒప్పుకోవాలి. కుటుంబ ప్రార్థన ఖచ్చితంగా. నేను లేకపోయినా, నేను సేవకి ఎక్కడికి వెళ్ళిపోయినా మా పాస్టర్ గారు ఏం చేస్తారు తెలుసా? పిల్లల్ని వేసుకుని ప్రార్థన చేస్తారు. ఒకవేళ పిల్లలు పడుకున్నారా, ఆమె అయినా కానీ ప్రార్థన చేస్తారు. దేవునికి స్తోత్రం. కుటుంబ ప్రార్థన, వాక్ టుగెదర్, కలిసి నడవాలి, కలిసి పని చేయాలి, కలిసి ఆరాధన చేయాలి. నాలుగోది కలిసి ప్రార్థన చేయాలి. ఆ కుటుంబంలో ఏ కుటుంబంలో ప్రార్థన ఉంటుందో ఆ కుటుంబంగా బహుగా ఫలిస్తుంది. మన ప్రియులు దైవజనులు బర్నబాస్ గారు, అలాగే స్వాతి గారు, మరి రూతు గారిని ప్రభు దీవించి ఆశీర్వదించును గాక.
ఆమేన్.
ఇలాంటి పెళ్లి రోజులు అనేకమైన జరుపుకొనును గాక. వారు అబ్రహాము వలె, మరి ఇస్సాకు వలె, యాకోబు వలె దీవించబడుదురు గాక. దేవుడి మాటలు దీవించి ఆశీర్వదించును గాక.
Praise the Lord. చక్కని శ్రేష్టమైన మాటలు, సమయోచితమైన సందర్భానుసారమైన మాటలు.